కానీ ఒక్కటి తెలుసు అని అన్నాడు. ఏమనంటే నా కొడుకు కోసం కష్టపడటం నాకు తెలుసు అని అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నా కొడుకు కోసం కష్టపడే స్వభావం నాకు తెలుసు, అందుకనే ఈ రిక్షా తొక్కాను నేను. నా కొడుకు ఏ చదువు చదువుతాడా నాకు తెలియదు, నా కొడుకు కలెక్టర్ అవ్వాలా అని నేను అనుకున్నాను, కానీ ఆ చదువు ఎలాంటిదో నాకు తెలియదు. కానీ నాకు తెలిసింది ఒక్కటే, ఏంటంటే ఈ రిక్షా తొక్కి నా కొడుకు చదువుకున్నంత కాలం నా కొడుకు బట్టలు కానీ కావలసినటువంటి అవసరాలు తీర్చబట్టడానికి నేను కష్టపడతాను, అది నాకు తెలుసు. ఇది ఒక్కటే నాకు తెలుసు. సినిమాలకు వెళ్ళడం నాకు తెలియదు, సంపాదించుకున్న సొమ్ము తీసుకొని బార్లమ్మడి తిరగడం నాకు తెలియదు, రెస్టారెంట్ తిరగడం నాకు తెలియదు, దుర్వ్యాపారం చేయడం నాకు తెలియదు, దురలవాట్లు నాకు తెలియదు. నాకు తెలిసింది ఒక్కటే, కష్టపడడం, నా కొడుకుని ప్రయోజకుని చేయడం, ఇది నాకు తెలుసు అని అన్నాడు. హల్లెలూయా. చూసారా? అంటే ఎందుకనంటే అది ఆలోచన, అదొక బాధ్యత. ఈరోజు నిజంగా చాలామంది తల్లిదండ్రులకు బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు చాలామంది, వ్యవహరిస్తున్నారు చాలామంది. అది మంచి లక్షణం కాదు. ఒక తండ్రిగా ఒక గొప్ప బాధ్యత కలిగి ఉండాలి. తల్లిగా ఆ తండ్రి ఆలోచనలను నువ్వు కూడా గుర్తెరిగి ఆ కుటుంబాన్ని ఒక మంచి స్థితిలోనికి తీసుకురావాలి. ఇది ఇశ్రాయేలీల్లో ఒక గొప్ప అలవాటుగా మారిపోయింది. వాళ్ళు మనలాగా ఆలోచించరు. యూదులు చాలా ప్రత్యేకంగా ఆలోచిస్తారు. దేవుని వాగ్దానాన్ని కనిపెట్టి నడుస్తారు. వాళ్ళ పిల్లలు ఎలా ఉండాలో వాళ్ళు ఆలోచించుకోండి. మా పిల్లలు ఇలా ఉండాలి, మా పిల్లలకు ఇవి నేర్పాలి, మా పిల్లలకు వీటి గురించి బోధించాలి అని. ఎందుకనంటే వారు వారి దేవుడైనటువంటి వారి సృష్టికర్త అయిన, లేక వారిని దీవించి ఆశీర్వదించినటువంటి ఆ సృష్టికర్త అయిన దేవుని ఆలోచనలు వాళ్ళు ఎరిగున్నారు. వాళ్ళు ఆ దేవుని కొరకు తమ పిల్లలను పెంచేటప్పుడు ఆలోచిస్తారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు మన ఆశలను తీర్చుకోవడానికే, మన తలంపులను నెరవేర్చుకోవడానికి పిల్లలను బాధ పెట్టకూడదు. చాలామంది తల్లిదండ్రులకు ఉండే ఆలోచన ఏంటంటే, నువ్వేమైనా బతుకురా, నువ్వేదైనా ఏడైనా చావు, నాకు తెలీదు, నాకు మటుకు అవి కావాలి ఇవి కావాలని, అటు చూడు ఇటు చూడు, నాకు అటు చేయి ఇటు చేయాలి. అది కాదు కావాల్సింది. అది కాదు ఒక తల్లికి ఒక తండ్రికి ఉండాల్సినటువంటి ఆలోచన అది కాదు. తండ్రి ఆలోచన తల్లి ఆలోచన వేరుగా ఉండాలి. ఆ ఆలోచన నీ పిల్లలకు భూమి మీదనే కాదు, పరలోకంలో కూడా ఆ నీ ఆలోచనలు పరలోకంలో కూడా నీ పిల్లలకు ఉపయోగపడేటట్లుగా ఆలోచించాలి. అది ఆలోచన అంటే. కళ్ళ ముందుదేముంది? నిన్న ఒక విమానము కూలిపోతే అహ్మదాబాద్లో దాంట్లో ఎంతమంది చనిపోయినారు, ఎంత ధనవంతులు చనిపోయినారు, ఎంత చదువుకున్న వాళ్ళు చనిపోయినారు. గొప్ప గొప్ప చదువులు చదువుకున్న వాళ్ళే అందులో ఉన్నవాళ్ళు. అందులో ఉన్న వాళ్ళందరూ ధనవంతులే. ఎందుకంటే ఆ యొక్క ఆ విమానంలో 747 విమానంలో ప్రయాణం చేయాలంటే అన్నిటికంటే దాంట్లో ఎక్కువ ఖర్చు అవుతుంది. అది చాలా పెద్ద విమానం. అందులో ప్రయాణం చేసే వాళ్ళందరూ ధనవంతులే, మంచి ఉద్యోగస్తులే. కానీ రెప్పపాటున ఏం జరిగిందో తెలుసుకుందాం అనుకునే లోపే కాలిపోయారు. ఏం జరిగిందో అనుకునే లోపే విమానం ముక్కలైపోయింది, కాలి ఒక బాంబు పేలినట్లు పేలిపోయింది. లోపల వాళ్ళందరూ కాలి బూడిదైపోయినారు, అట్లా అయిపోయినారు. గుర్తించడానికి చేతగాక DNA టెస్టులు చేయించి ఆ శవాలను వాళ్ళకి ఇచ్చారు, ఆ ముక్కలను ఇచ్చారు. అసలు ఎవరో ఈ మనిషి గుర్తుపట్టలేకపోయారు, అట్లా కాలిపోయినారు. నేను అనేది ఒకటే, మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఆలోచనలను మీరు ఏదో ఒక భూమి మీద మాత్రమే మీ పిల్లల గురించి మీరు ఆలోచించడం మీకు మంచి మంచి ఆలోచన కాదు. కేవలం భూమి మీద ఒక ఇల్లు కట్టించాలనో, భూమి మీద వాళ్ళని ఏదో చదివించాలనో, భూమి మీద వాళ్ళని ఏదో ధనవంతులు చేయాలనుకోవడం మాత్రమే కాదు. దేవుని మందిరములో దేవుని సన్నిధిలో పెంచడం నేర్చుకోండి మీ పిల్లలను. ఆమేన్, హల్లెలూయా. ఇది గొప్ప బాధ్యత, ఇది గొప్ప భారం. ఇది నువ్వు మర్చిపోతున్నావు అంతే. నీ పిల్లలు ఎక్కడుండాలో మర్చిపోతున్నావు, ఎక్కడ పెరగాలో మర్చిపోతున్నావు. కష్టపడుతున్నావు, సంపాదిస్తున్నావు, లక్షల రూపాయలు పోసి కాలేజెస్లో యూనివర్సిటీ చదివించుకుంటున్నావు. వీటన్నిటికంటే గొప్ప ఆలోచన ఏంటో తెలుసా? నీ పిల్లలు దేవుని మందిరములో పెరగడం, దేవుని మందిరములో బోధించబడడం, దేవుని వద్ద నీ పిల్లలు ఆయన గడప వద్ద కాసుకొని ఉండటం నీ పిల్లలకు క్షేమం అనేది నువ్వెప్పటికీ నువ్వు మర్చిపోకూడదు. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. సో నేను ఒక మాట చెప్పి నేను చివరిగా నేను మీకు ఒక మాట చెప్తాను చూడండి. పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యంలో దేవుని ఆలోచన చాలా గొప్పవండి. ఆయన ఆలోచనలను మనం ఎప్పటికీ కూడా మనం అందుకోలేము. నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు ఆలోచించిన దానికంటే దేవుడు నీ పట్ల, నీ పిల్లల పట్ల, నీ కుటుంబం పట్ల ఆయన కలిగినటువంటి ఆలోచనలు చాలా గొప్పవండి. అవి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి మీరు చూడండి బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని ఒకసారి మీరు చూస్తే కీర్తన గ్రంథము 40వ అధ్యాయము 5వ వచనం. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, ఆ క్రియలను మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు. చెప్పండి, మన ఎడల, చూసారా ఆయన ఏమంటున్నాడు? నా ఎడల నీకున్న తలంపులు బహువిస్తారములు. దేవుని తలంపులు ఎంత గొప్పవి అని చెప్పి చదువుకున్నాం ఇందాక మనం 55లో. భూమికి ఆ ఆకాశములకు, ఆ భూమికి భూమి ఎంత, ఆకాశములకు భూమి కంటే ఆకాశం ఎంత గొప్ప ఎత్తుగా ఉన్నతముగా ఉన్నదో, ఆయన తలంపులు ఆయన మార్గములు మనకంటే అంత గొప్పగా ఉంటాయి. సో ఇంత గొప్ప ఆలోచన పరుడైనటువంటి దేవుని ఆలోచనలు మన పట్ల ఎన్నంట? ఒకటా రెండా? ఏమన్నాడు? వాటిని లెక్కించుదని అనుకున్నాను కానీ ఎట్లా ఎన్నంట ఇవి? లెక్కకు మించినవి. లెక్కకు మించున్న ఎన్ని ఆలోచనలు ఉన్నాయో ఈ భూమి మీద నిన్ను పుట్టించిన దేవునికి, నీ తండ్రికి నీ పట్ల ఆయనకున్న ఆలోచనలంట ఎన్నో, అసలు నువ్వు లెక్క పెట్టలేవు. ఎన్ని ఎన్ని తలంపులు ఉన్నాయో నేను నీ పట్ల, ఆయనకు ఎన్ని ఆలోచనలు ఉన్నాయో, ఆయన నిన్ను ఏ రీతికి భూమి మీద చేయాలనుకుంటున్నాడో, భూమి మీద నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నాడో, ఈ లోకాన్ని విడిచిన తరువాత నువ్వు మహాలోకంలో పరలోకంలో నువ్వు ఎలా ఉండాలో ఆయన ముందే నీ పట్ల అంత గొప్పగా ఆలోచించుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంత గొప్ప ఆలోచన పరుడు దేవుడు, అంత విస్తారముగా ఆలోచించుతున్నాడు దేవుడు నీ పట్ల. నీ తండ్రి ఆలోచించలేడు అంత గొప్పగా, నీ తల్లి ఆలోచించలేదు అంత గొప్పగా. దేవుడు ఆలోచించే ఆలోచనలు అంత గొప్పవి. అందుకనే ఎవరైనా సరే, మీరు ఎవరైనా సరే మన ఆశ దేవుని మీద పెట్టుకోవాలి. తండ్రి నువ్వేం సంపాదించావు, తల్లిని నువ్వేం సంపాదించావు అని వాళ్ళని అడగటం కాదు. నువ్వు ఒకరోజు తండ్రి అవుతావు, ఒకరోజు నువ్వు తల్లి అవుతావు. అప్పుడు నిన్ను కూడా అడుగుతారు నీ పిల్లలు, నువ్వేమి సంపాదించావు, నువ్వేమి చేశావు అని. అది కాదు పద్ధతి. వాళ్ళని కాదు అడగాల్సింది, దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేయాలి. ఏమన్నాడు? ఈ మాట కూడా చదవండి. ఆయన ఏమంటున్నాడు అంటే, చూడు కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము 139వ కీర్తన 17 వచనంలో, దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. చూసారా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి. సో ఎంతో గొప్పవి, అంత దేవుని తలంపులు అంత గొప్పగా అంత ప్రియముగా మన పట్ల ఉన్నాయి. ఇప్పుడు మనం దేవుని వద్దకు వచ్చి దేవునికి ప్రార్థన చేయాలి, అంతేనా పిల్లలారా? చూడాలి, అందరు చూడండి. మీరేం చేయాలి? మీరు దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. మీ ఇంట ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి, ఆయన మందిరానికి వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. ఏమనంటే, దేవా నా పట్ల నీ ఆలోచనలు ఎంతో గొప్పవయ్యా, వాటి గురించి నాకు తెలియచేయి, వాటి గురించి తెలుసుకునే జ్ఞానం నాకు ఇయ్యి, వాటి ప్రకారం జీవించడానికి నాకు నేర్పించు. నువ్వు దేవుని దగ్గర అలాంటి తలంపులను, దేవుని దగ్గర అలాంటి ఆలోచనలను నీవు కలిగుంటే నీ మీద దేవుని ఆలోచనలు ఎంతో గొప్పగా ఉన్నాయి. కాబట్టి అంత గొప్ప ఆలోచనాపరుడైన దేవుడు ఈ భూమి మీద నిన్ను చిన్న చిన్న వాటితోటి నువ్వు జీవించడానికి ఆయన చెయ్యడు. దైవజనులు భక్త్ సింగ్ గారు ఒకసారి ఒక మాట చెప్పాడు. ఆయన ఏమన్నాడంటే, అయ్యా నేను ఉద్యోగం చేస్తాను, నేను సేవ చేయలేను, సంపాదిస్తాను, నీ సేవ కొరకు నేను ఖర్చు పెడతాను అన్నాడు. కానీ ప్రభు అన్నాడు, నీవు నాకు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు నా పనే చేయాలి. ఆయన అన్నాడు, నేను ఉద్యోగం చేస్తుంటే ఎక్కడో ఆ రోజులలో ఆయన ఇంజనీర్ చదివాడు. ఆ రోజులలో ఆయన ఇంజనీర్ చదివాడు. ఒకవేళ ఆయన ఉద్యోగం చేస్తుంటే ఏదో కొంత డబ్బు సంపాదించి భూమి మీద ఎక్కడో కొద్దిగా ఆ డబ్బు సంపాదించుకొని ఒక చిన్న ఇల్లు కట్టుకోనో లేకపోతే కొద్ది ధనవంతుడైపోయి చనిపోయేవాడు. ఆయన ఎవరో ఈ లోకానికి తెలిసేది కాదు.